మెదక్ జిల్లా నిజాంపేటలో బీఆర్ఎస్ పార్టీ మండల స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టేందుకే బాకీ కార్డుల పంపిణీ చేస్తున్నామని చెప్పుకొచ్చారు. అబద్ధపు హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందని బీఆర్ఎస్ తిరుపతి రెడ్డి ఆరోపించారు. కార్యకర్తలు ఇంటింటికి బాకీ కార్డులను పంపిణీ చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎవడు మీకు సపోర్ట్ చేసేటోడు లేడు. మీ దాంట్లోకెళ్ళి మా వైపు చూస్తా ఉన్నారు. మీ క్యాండిడేట్ దొరకక తప్పకుండా బంపర్ మెజార్టీతోటి, బ్రహ్మాండమైన మెజార్టీతోటి మీ అందరి సమక్షంలో మనము ఈ కార్డులు కూడా పంచుకొని ఇంటింటికి తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మనం జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ ఎన్నికలు కానీ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి దీన్ని ఇమీడియట్గా పంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ ఒక ఫోన్ తోటి దసరా కలవలేదు కాబట్టి మీ అందరితో కలిసిపోదాం వచ్చిన ఇంత పెద్ద వచ్చినందుకు నాకు సొంత మండలం కాబట్టి రేపు నేను వచ్చినా బతికినా ఈ గడ్డ మీదనే బతికేటోది, ఇక్కడనే నన్ను పూడ్చిపెడతారు. ఎందుకంటే మా తమ్ముడైతే కూడా ఈడికైతే జరిగింది. నా మీద నాకున్న ప్రేమ బయట వాళ్ళకి మీ మీద ఉండదు కాబట్టి నన్ను కూడా మీలో ఒక చూసుకుంటారు. కాబట్టి మీ అందరికీ శిరస వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎవరికి సేవ చేయాలని కోరుకుంటాను.